నమస్తే ఫ్రెండ్స్, నేను మిహామా. Welcome to my channel. ఈ వీడియోలో నేను గిరి ప్రదక్షిణ గురించి వివరాలు చెప్తానండి. నేను చూసినవి, నేను తెలుసుకున్న వివరాలు మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. గిరి ప్రదక్షిణ ఏ టైమింగ్స్లో చేయాలి? నేను అక్కడ లోకల్స్తో చాలా మందితో మాట్లాడాక నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, పౌర్ణమి రోజున, శివరాత్రి రోజున, ఏదైనా ఇంపార్టెంట్ డేస్ ఉన్న రోజున అర్ధరాత్రి పూట అయినా కానీ చేసినా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే చాలా మంది క్రౌడ్ ఉంటారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పారు. మరి మిగిలిన రోజుల్లో అని అడిగితే పొద్దున్న రెండున్నర నుంచి రాత్రి పదకొండు లోపల చేయండి అని చెప్పారు. అంటే మార్నింగ్ టూ థర్టీ నుంచి మీరు ఎప్పుడైనా చేయొచ్చు, కానీ రాత్రి పదకొండు లోపల కంప్లీట్ చేసేటట్టు, పదకొండు తర్వాత గిరి ప్రదక్షిణ చేయకుండా ఉండేటట్టు చూసుకోండి అని చెప్పారు. నా ఉద్దేశంలో ఎప్పుడు చేస్తే మంచిదనేది చెప్తానండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి రూమ్ లో స్టార్ట్ అయ్యాను. రాజగోపురం దగ్గరికి వెళ్ళి దీపం పెట్టి కరెక్ట్ గా త్రీ థర్టీకి నేను గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాను. బై సెవెన్ కల్లా కంప్లీట్ అయిపోయింది నాది. నా ఉద్దేశంలో గిరి ప్రదక్షిణ ఎర్లీ మార్నింగ్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. దానికి రీజన్స్ ఉన్నాయి. ఒకటి, మార్నింగ్ టైంలో ఎండగా ఉండి కాళ్ళు కాలుతూ ఉంటాయి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది గిరి ప్రదక్షిణ చేయడానికి. రెండోది సిటీ ట్రాఫిక్ అండి. మీరు గిరి ప్రదక్షిణలో కొంతవరకు సిటీలోనే వాళ్ళు నడుస్తారు, తర్వాత ఊరు బయటికి వెళ్తారు, మళ్ళీ ఊరు లోపలికి ఎంటర్ అయ్యి గుడి దగ్గరికి రావాలి. సో ఈ సిటీలో నడిచే బిట్టంతా బాగా ట్రాఫిక్ ఉండి డిస్టర్బెన్స్ గా ఉండి నడవడానికి కన్వీనియంట్ గా లేక ఏదో హడావుడిగా పక్కకి అటు జరుగుతూ ఇటు జరుగుతూ ఇబ్బంది పడుతూ నడుస్తూ ఉండాల్సి వస్తుంది. అదే ఎర్లీ మార్నింగ్ అయితే ఎటువంటి వెహికల్ సౌండ్స్ ఉండవు, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, ప్రశాంతంగా ఉంటుందండి నడవడానికి. అందుకని నా ఉద్దేశంలో ఎర్లీ మార్నింగ్స్ ప్రిఫర్ చేయండి గిరి ప్రదక్షిణ చేయడానికి. నేను మా వారు గిరి ప్రదక్షిణకి వెళ్ళామండి. మేమిద్దరం కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయిన కాడి నుంచి తిరిగి మళ్ళీ రాజగోపురం దగ్గరికి వచ్చే వరకు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ నడిచాము. చాలా మంది కబుర్లు చెప్పుకుంటూ నడుస్తుంటే కొంతమంది దేవుడి పాటలు వింటూ నడుస్తున్నారు, మరి కొంతమంది ప్రవచనాలు వింటూ నడుస్తున్నారు, మరి కొంతమంది దేవుడి కీర్తనలు లాంటివి పాడుతూ నడుస్తున్నారు. ఎవరిష్టం వాళ్ళదండి. గిరి ప్రదక్షిణ ఎడం చేతి వైపు నడుస్తామండి. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి పది లింగాల గుళ్ళు కనిపిస్తాయి. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, సూర్యలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. అయితే అగ్నిలింగం, మోక్ష మార్గం ఈ రెండు మాత్రం కుడి చేతి వైపు ఉంటాయండి. మిగతా అన్ని గుళ్ళు ఎడం చేతి వైపుకే ఉంటాయి. మార్నింగ్ టైమ్స్ లో టెంపుల్ ఓపెన్ ఉంటుందండి. మీరు late nights or early mornings లో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినా గానీ టెంపుల్ క్లోజ్ గా ఉన్నా గానీ మీకు విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. అంటే స్వామివారి శివలింగం కనిపిస్తూ ఉంటుంది మీకు. ఈ గిరి ప్రదక్షిణకి నేను కాళ్ళకేమి వేసుకోకుండానే నడిచానండి. కొంతమంది సాక్సులు వేసుకుని నడుస్తున్నారు, మరి కొంతమంది చెప్పులు వేసుకుని నడుస్తున్నారు. నాకైతే ఎటువంటి ఇబ్బంది అనిపించలేదండి నడవడానికి. nanduri srinivas గారు చెప్పినట్టు దేవుడి మీద ధ్యానం ఉండడం ఇంపార్టెంట్ అండి. మీకు ఏది కన్వీనియంట్ గా ఉంటే అది ఫాలో అవ్వండి. ఈ గిరి ప్రదక్షిణ రోడ్లో లేట్ ఈవినింగ్స్, ఎర్లీ మార్నింగ్స్ లో కూడా మీకు కొన్ని షాప్స్ ఓపెన్ ఉంటాయండి. అక్కడ వాటర్, టీ, కాఫీ, బిస్కెట్స్ ఇట్లాంటివి దొరుకుతాయి. వీటికి ఏటికి ఇబ్బంది ఉండదు మీకు. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మీకు టాయిలెట్స్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. అయితే కొన్ని టాయిలెట్స్ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, కొన్ని టాయిలెట్స్ దగ్గర ఫ్రీగానే ఉంది. మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మీకు రోడ్ సైడ్ న ఒక బోర్డ్ కనిపిస్తూ ఉంటుందండి. ప్రతి ఒక్క వన్ కిలోమీటర్ కి బోర్డ్ అనేది పెట్టారు. ఆ బోర్డు మీద చూస్తే మీరు ఎక్కడున్నారు, ఎన్ని కిలోమీటర్స్ కంప్లీట్ చేశారు, ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయి అనేది క్లియర్ గా మీకు అర్థమైపోతుంది. చాలా మంది ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ప్రతి గుడి దగ్గర ఆగి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్తారు. మరి కొంతమంది ప్రతి గుడి దగ్గర దీపం వెలిగించుకుంటూ వెళ్తారు. నేనైతే మార్నింగ్ ఆటోలో గిరి ప్రదక్షిణ చేశానండి. మా అత్తయ్య గారు, మా మామయ్య గారు నడవలేరు కాబట్టి వాళ్ళ కోసం నేను ఆటో మాట్లాడాను. సో మేము కూడా వెళ్ళాము. అందులో మార్నింగ్ ప్రతి గుడికి వెళ్ళాము, అన్ని గుళ్ళు దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మేము గిరి ప్రదక్షిణ చేయడానికి వెళ్ళినప్పుడు చాలా వరకు గుళ్ళన్నీ క్లోజ్ ఉన్నాయండి. జస్ట్ బయట దండం పెట్టుకుని వెళ్ళిపోయాం ముందుకి. ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి ఆటో వాళ్ళు గుడి దగ్గర, రాజగోపురం దగ్గర చాలా మంది ఉంటారండి. లేదా రమణ మహర్షి ఆశ్రమం దగ్గర కూడా ఉంటారు. చాలా మంది గిరి ప్రదక్షిణ గుడి దగ్గర నుంచి గాని లేదా రమణ మహర్షి ఆశ్రమం దగ్గర నుంచి కానీ మొదలు పెడతారు. అయితే మేము గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేసాము. మా ఆటో అతను ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారండి. గుడి దగ్గర స్టార్ట్ అయ్యాము. మొత్తం అన్ని లింగాలు చూపించుకుంటూ మోక్ష మార్గం చూపించుకుని ఒకటి రెండు పాత పురాతన గుళ్ళు లోపలికి ఉంటాయండి, అవి కూడా చూ అవి కూడా తీసుకువెళ్ళాడు. అలాగే రమణ మహర్షి ఆశ్రమం కూడా చూపిస్తారు వీళ్ళు. ఇవన్నీ కలుపుకొని ఎయిట్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. మీకు one hour one and half hour లో ఇవన్నీ చూపిస్తారు మీకు. ప్రతి గుడి దగ్గర మీకు టైం ఇస్తారండి. అయితే ఈ ఆటో వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఛార్జ్ చేస్తున్నారు. మీరు బేరం ఆడుకోవాలి. ఈ ఆటోలో గిరి ప్రదక్షిణ అనేది ఓన్లీ మార్నింగ్ టైమ్స్ లోనే ఉంటుందండి. Late evenings and early mornings లో మీకు ఆటోస్ అవైలబుల్ ఉండవు. ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి బై వాకే చేయాలి. నడుచుకుంటూ వెళ్లే వాళ్ళు సగం దూరం వెళ్ళాక నడవలేక ఏదైనా ఇబ్బంది వచ్చి ఆగిపోతే డే టైంలో కాబట్టి ఏదైనా వెహికల్ దొరుకుతుంది మీకు రిటర్న్ వచ్చేయడానికి, అది ప్రాబ్లం ఉండదు. But late nights and early mornings చేసే వాళ్ళకి ఇది ఆప్షన్ ఉండదండి. మీరు వన్స్ స్టార్ట్ చేశారు అంటే కంప్లీట్ చేసుకుని రావాల్సిందే, లేదంటే తెల్లారే వరకు ఆగి ఏదైనా వెహికల్ వస్తే దాంట్లో రావడమే. మధ్యలో ఎక్కడ మీకు వెహికల్స్ దొరకవు, ఆటోలు లాంటివి ఏవి దొరకవు. తెల్లవారుజామున శివుడి నామం స్మరించుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ చేసిన నాకు కలిగిన ఆనందాన్ని నేను అసలు వర్ణించలేనండి. గిరి ప్రదక్షిణకి సంబంధించిన అన్ని విషయాలు నేను చెప్పానని అనుకుంటున్నానండి. స్టిల్ నేను ఏదైనా మిస్ అయ్యి ఉంటే, మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ కామెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.